నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, యాత్రకి సంబంధించి ఒక్కసారి డీటెయిల్స్.
తప్పకుండా.
ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాం, ఏంటి? చాలా కాల్స్ అయితే వస్తున్నాయి ఫర్ షూర్. సో ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాం, ఏం చేయబోతున్నాం ఇత్యాది విషయాలు ఒక్కసారి.
మనం మే 25వ తారీఖు స్టార్ట్ అవుతాం పొద్దున్నే ఇక్కడి నుంచి. అక్కడ గాణగాపురం మనకి 5 అవర్స్ జర్నీ ఉంటుంది. మధ్యలో ఏదైనా బ్రేక్ఫాస్ట్ కోసం ఆగినా మనము 5 అవర్స్లో వెళ్ళిపోతాం అక్కడికి. అక్కడికి వెళ్ళిన వెంటనే మధ్యాహ్నం మనము లంచ్ చేసేసుకొని భిక్ష కూడా ఏర్పాటు చేయాలి అని ఉంది. ఎంతమంది వస్తే కనుక అంతకుమంది మనం భిక్షావందనం ఇవ్వాలి స్వామికి అని సంకల్పం అన్నమాట. కాబట్టి మార్నింగ్ ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లోనూ మనం 5ంటికి బయలుదేరిపోతే కనుక 10ంటికల్లా అక్కడ ఉంటాం. 5 అనుకుంటే కనీసం 6 అన్నా అయితే అవుతాం.
7 కైనా స్టార్ట్ అవుతాం, 6 అలా అనుకుంటే ఇలా అవుతుంది.
6, 7 కన్నా స్టార్ట్ అవుతాం.
అంటే వేరే ఊర్ల నుంచి కొంతమంది బుకింగ్స్ అయితే అయ్యాయి.
కాబట్టి
విజయవాడ నుంచి ప్రత్యేకంగా అయ్యింది, రాజమండ్రి నుంచి రావాలి అని అనుకుంటున్నారు. సో వాళ్ళు ముందు రోజే వచ్చేస్తే బెటర్ కదా.
ముందు రోజే వచ్చేస్తే బెటర్. అయితే భిక్షావందనం నెక్స్ట్ డే కూడా మనం అరేంజ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ డే కూడా టైం ఉంటుంది కదా.
నెక్స్ట్ డే కూడా టైం ఉంటుంది. అయితే మనం అక్కడ వెళ్ళిపోయిన వెంటనే ముందు దర్శనం చేసేసుకుంటే స్వామిది కనుక స్వామిని దర్శనం చేసేసుకొని మళ్ళీ రూమ్కి వెళ్ళి ఒక 1 అవర్ రెస్ట్ తీసేసుకొని తర్వాత గురుచరిత్ర పారాయణం చేసుకొని ఆ రోజు సాయంత్రం వెళ్దాం సంగమం దగ్గరికి అని ఉంది నాకు. సంగమం దగ్గర అశ్వత్థ వృక్షం ఉంటుంది. అక్కడ స్వామి అక్కడ కూర్చొని తపస్సు చేసుకునేవారట. కాబట్టి అక్కడికి వెళ్ళి మనం అక్కడ అశ్వత్థ వృక్షానికి మనం చక్కగా ప్రదక్షిణలు చేసుకొని ఒక అధ్యాయము సిద్ధమంగళ స్తోత్రము లేకపోతే నరసింహ సరస్వతి స్వామి వారి అష్టకము ఏదైనా సరే మనకు మనసుకి నచ్చింది చదువుకొని అక్కడ గురుచరిత్ర అందరూ తెచ్చుకుంటే చాలా బాగుంటుంది బుక్. ఎవరికి వాళ్ళు ఒక అధ్యాయం మీకు ఏ అధ్యాయం కళ్ళు మూసుకొని ఇట్లా ఓపెన్ చేయగానే ఏ అధ్యాయం వస్తే ఆ అధ్యాయం అక్కడ చదువుకోవడము అనేది చాలా మంచిది అనమాట. అక్కడ చదువుకొని సాయంత్రం మళ్ళీ ఇంకొకసారి స్వామిది మనకి పల్లకి ఉత్సవం ఉంటుంది. ప్రతిరోజు సాయంత్రం చేస్తారనమాట. ఆ పల్లకి ఉత్సవాన్ని చక్కగా చూసేసుకొని మళ్ళీ నెక్స్ట్ సండే రోజు మార్నింగ్ గుడికి వెళ్ళి నృసింహ సరస్వతి స్వామి వారు ఎప్పుడు కూడా రుద్రాభిషేకం అంటే చాలా ఇష్టపడేవారు. కాబట్టి ఆ రుద్రాభిషేకం అక్కడ గుళ్ళో చేయించేసుకొని మళ్ళీ మధ్యాహ్నంకి మనం భిక్షావందనానికి రెడీ అయిపోతే అటునుంచి మనం కల్లేశ్వరి గుడికి కూడా వెళ్ళి అక్కడ కూడా స్వామిని దర్శించేసుకుంటే మనకి యాత్ర సంపూర్ణం అవుతుంది అనమాట. నృసింహ సరస్వతి స్వామి ఉన్న గుడిని నిర్గుణ మఠము అని అంటారు. అలాగే సంగమ దర్శనం, అలాగే కల్లేశ్వర్ కూడా గనక మనం దర్శిస్తే యాత్ర పూర్తవుతుందనమాట మనకి. చక్కగా అలా చేసుకుందాం అనేది ఉంది నాకు.
రైట్. అయితే ఈ భిక్ష సంబంధించి మీరే ఏర్పాటు చేస్తారు కదా, వాళ్ళు మన యాత్రికులు ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు కదా?
లేదు లేదు. ఎందుకంటే దూరం నుంచి వస్తారు.
ఎక్కడి నుంచి తెస్తారు?
వాళ్ళేమని రెడీ చేసుకుంటారు. ఆ!
ఏమైనా పళ్ళు అవి వాళ్ళ ఇష్టం తెచ్చుకోవచ్చు కదా.
ఇష్టం మీ ఇష్టం. పళ్ళు అవి అక్కడ అరటిపళ్ళు, మామిడి పళ్ళు అన్నీ దొరుకుతాయి. అన్ని పళ్ళు కాదు గానీ అరటి పళ్ళు ఎక్కువగా దొరుకుతాయి. లేదంటే మామిడి పళ్ళు ఏమైనా ఆర్డర్ చేస్తే ఏమైనా దొరుకుతాయేమో తెలీదు.
ఆంధ్రా నుంచి వచ్చే వాళ్ళైతే ప్రత్యేకించి అక్కడి నుంచి తీసుకొని రావచ్చు కదా, కర్ణాటకలో ఉండవు కాబట్టి ఇంకా ఇష్టంగా తీసుకుంటారు.
ఆ! తెచ్చుకోవచ్చు చక్కగా. అవునవును. తెచ్చుకోవచ్చు. అయితే పెరుగన్నం గాని, దద్దోజనం గానివ్వండి, లేకపోతే పులిహోర చల్లగా ఉంటుంది కాబట్టి దద్దోజనం ఏర్పాటు చేద్దామని ఉంది నాకు భిక్షకి.
భిక్షకి.
లేదంటే పులిహోరైనా సరే.
అయితే ఈ యాత్రికుల చేత మీరు ఇప్పిస్తారు.
భిక్షావందనం కనీసం ఒక ఇద్దరికన్నా, ఒక్కొక్కళ్ళు ఇద్దరు ముగ్గురికి ఇస్తే మనం భిక్షావందనం స్వామికి సమర్పించుకున్నాము అనేది మనకు గూడా మనశ్శాంతిగా ఉంటుంది. ప్రశాంతత అనిపిస్తుంది. అలాగే మన గ్రూప్ నుంచి అనుకో ఇంకా. మన గ్రూప్ నుంచి కూడా స్వామికి భిక్షావందనం చేసుకున్నాము అనేది చాలా మెమరబుల్ మూమెంట్‌గా ఉంటుందనమాట. ఎందుకనంటే మనం ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ స్వామి దగ్గర భిక్ష తీసుకోవడం ఒకటి. మొన్న నేను వెళ్ళినప్పుడు ఐదుగురు దగ్గర తీసుకున్నాను భిక్ష. అలా అనుకోకుండా ఐదుగురు దగ్గర తీసుకోగలిగాను నేను ఆ రోజు. అలా మనం అలా తీసుకునే వాళ్ళు ఉంటే గనుక ఇష్టం ఉంటే తీసుకోవచ్చు. కరెక్ట్‌గా మనం 10 నిమిషాలు తక్కువ 12కి నుంచి 11:45 నుంచి అక్కడ ఆకులు అమ్ముతూ ఉంటారనమాట. అక్కడ ఆకులు తీసేసుకొని కరెక్ట్‌గా 12కి మనకి ఎక్కడ దొరికితే అక్కడ మనం భిక్ష తీసుకొని పక్కకు రిజర్వ్ చేసుకొని పెట్టుకొని మనం తినకుండా, అలాగే స్వామికి గూడా మనం భిక్షావందనం సమర్పిస్తే చాలా మంచిది. అక్కడ సతీ ఘాట్ దగ్గర మనం భిక్షావందనం చేసుకోవచ్చు స్వామికి.
చేసుకోవచ్చు. ఎలా చేయాలి ఏంటి అనేది అక్కడ ఎలాగో మీరు ఉంటారు కాబట్టి వివరిస్తారు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక జస్ట్ మన గ్రూప్ వాళ్ళతోటి మీరే చేయిస్తారు.
అవును. అవును. అలానే చేయిస్తాను.
రైట్.
ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్ అని నాకు ఫీలింగ్ అనమాట. అలాగే కుదిరితే గనక ప్లాన్ చేద్దాం, హోమం కూడా ప్లాన్ చేద్దాం అని అనుకుంటున్నాను. భిక్షావందనం అయిపోయిన తర్వాత సాయంత్రం మనం 4కి, 5కి వచ్చి హోమం చేసుకొని అక్కడి నుంచి మనం కల్లేశ్వర్‌కి వెళ్ళొచ్చు. హోమం ఎంతవరకు మనం చేయగలుగుతాం అనేది ప్లాన్ చేసుకోవాలి.
మళ్ళీ రిటర్న్ జర్నీ కూడా ఉంటుంది ఆ రోజు.
రిటర్న్ జర్నీ ఉంటుంది కాబట్టి సాటర్‌డే రోజు గనక మనం ఊరికి దర్శనం, స్వామి దర్శనం చేసుకొని ఇమ్మీడియేట్‌గా మనం వెళ్ళిపోతే ఏ 4కి హోమం చేసుకొని ఒక 2 గంటల్లో హోమం కంప్లీట్ అయిపోతుంది. 6కి మనం అప్పుడు సంగమం దగ్గరికి వెళ్ళొచ్చనమాట.
పల్లకి సంగమం దగ్గరికి పల్లకి సేవ రాత్రి ఉంటుంది
ఆ! సాయంత్రం పల్లకి సేవ 8కి స్టార్ట్ అవుతుంది.
8ంటికి అదే.
మనమందరం ఆ టైం కల్లా వెళ్ళి అక్కడ ఉండొచ్చనమాట.
రైట్.
హ్మ్.
ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అన్ని ఏసీలే ఉంటాయి కదా అక్క?
ఆ!
AC bus.
AC bus, AC రూమ్సే ఉంటాయి.
కాకపోతే అక్కడ అప్పుడప్పుడు కరెంట్ పోతూ ఉంటుంది. చిన్న ఊరు కాబట్టి కొంచెం మనం అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది.
అడ్జస్ట్ అవ్వాలి. ఇక గుళ్ళో అటు ఇటు తిరిగినప్పుడు అంతా ఏమి మనం ఎక్స్పెక్ట్ చేయలేం కాబట్టి.
అంతే. అవన్నీ ఏం తెలీదప్పుడు. ఏం తెలీదు. అంత యాత్రంతా అయిపోయి ఇంటికొచ్చిన తర్వాత అలసిపోయామని అప్పుడు అనిపిస్తుంది గానీ, యాత్రలో ఉన్నప్పుడు మాత్రం అస్సలు అలసట అనేది ఉండదు మనకి. <chuckles> అక్కడ ఆ ఎనర్జీ అట్లా ఉంటుంది.
<chuckles>
అంతా మొత్తం పాజిటివ్ ఎనర్జీ. నిర్గుణ మఠంలో కణంలో అంటే ప్రతి కణంలోనూ ఇక్కడ స్వామున్నారు. కాబట్టి మీరు నీట్‌గా ఉంచండి పరిసర ప్రాంతాలు అని చెప్పి రాసాడనమాట. అది మనకి అనుభవం అవుతుంది. స్వామి ఉన్నారక్కడ అని చెప్పేసి ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎలా అయితే మనం అరుణాచలం వెళ్తే అన్నీ ఎలా అయితే మర్చిపోతామో, ఇక్కడికొచ్చినప్పుడు గూడా అన్నీ అలా మర్చిపోతామనమాట. ఏదైనా ఏ సమస్య ఉన్నా గూడా, ఆ సమస్య కన్న తల్లికి, తండ్రికి ఎంత ఇదిగా అయితే చెప్పుకుంటామో, కొన్ని కొన్ని సమస్యలు కన్న తల్లిదండ్రులకు గూడా చెప్పలేం. పెళ్ళిళ్ళు అయిపోయాయి గదా! వాళ్ళ బాధ్యత వాళ్ళు తీర్చుకున్నారు. వాళ్ళని ఎందుకు మనం ఇబ్బంది పెట్టడం అని అనిపిస్తుంటుంది. కానీ అలాంటి ఏ సమస్యలైనా గూడా స్వామికి చక్కగా విన్నవించుకోవచ్చు ఇక్కడ. సరైన పరిష్కారం అనేది తప్పకుండా దొరుకుతుంది అనేది ఖచ్చితం అది.
రైట్.
హుహు.
రైట్. సో భోజనం ఏర్పాట్లు కానీ, లేకపోతే అకామిడేషన్ కానీ, ట్రావెల్ కానీ అన్ని మీరే చూసుకుంటారు.
అన్నీ నేనే చూసుకుంటాను. ఏం ప్రాబ్లమ్ ఉండదు. వెళ్ళేటప్పుడు మనం ఇక్కడ ఎళ్ళేటప్పుడు టిఫిన్స్ ప్యాక్ చేసేసుకుంటాం.
భోజనానికి సంబంధించి ఎట్లా అక్క?
ఎంతమంది ఉన్నారు అంటే అంతమందికి మనం టిఫిన్స్ ప్యాక్ చేసేస్తాము. అలాగే మధ్యాహ్నం అక్కడికి వెళ్ళేసరికి కూడా మనకి భోజనం రెడీగా ఉండేటట్టుగా ప్లాన్ చేస్తున్నాను.
ఇక్కడి నుంచే మనుషులను తీసుకెళ్తున్నారా?
ఇక్కడి నుంచే మనుషులను తీసుకెళ్దామని ఉంది. అయితే ముందు రోజే వాళ్ళని అక్కడ పంపించేసేయాలి మనం. ఇక్కడి నుంచి మనుషులను తీసుకొని వెళ్తే. టిఫిన్స్ అంటే మనకి అరేంజ్ అయిపోతాయి. వాళ్ళ వాళ్ళే ఎవరో ఒకళ్ళు ఉంటారు, తెచ్చేస్తారు.
అరేంజ్ చేస్తారు.
కానీ మధ్యాహ్నం భోజనం మనతో పాటు వచ్చి వీళ్ళు అక్కడ వండడం కుదరదు కదా పద్మిని.
కుదరదు.
అందుకని ముందు రోజే వాళ్ళని పంపించేద్దామని అనుకుంటున్నాను.
ముందు రోజు పంపించేస్తారు వంట వాళ్ళని.
అక్కడ వాళ్ళు కూడా ఉన్నారు, చేస్తాం మేము అని అంటున్నారు. అయితే నేనేమనుకుంటున్నాను అంటే మనం మే 25 కదా వెళ్ళేది. ఒకసారి మే 15 కల్లా మనకి ఎంతమంది వస్తున్నారు అనేది క్లియర్ ఐడియా ఉంటుంది మనకి. అప్పుడు ఒక 15, 16 తారీఖుల కల్లా అక్కడికి వెళ్ళి ఒకసారి అరేంజ్మెంట్ చూద్దాం అనేది ఉందన్నమాట నాకు. ఎందుకంటే మనం తెలుగు వాళ్ళం కదా, జనరల్గా వాళ్ళ ఫుడ్ మనకి అంతగా కర్ణాటక ఫుడ్ అంత తొందరగా ఆకలి చేసుకోలేరు.
అంతా నా
అదే నువ్వు మద్రాస్ అటువైపు వెళ్తే కనీసం సాంబార్ అన్న తినేసేయచ్చు.
ఫుడ్ బాగుంటుంది. అసలు మద్రాస్ ఫుడ్ చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
కర్ణాటక బాగుండదని కాదు, అది మన స్టైల్ కాదు.
మన వంట డిఫరెంట్, మన డిఫరెంట్గా ఉంటుంది.
యా, డిఫరెంట్ గా ఉంటుంది.
ఎందుకంటే ఎండాకాలం కదా, ఇంకా ఆకలేస్తూ ఉంటుంది సరిగ్గా తినకపోతే.
సో తృప్తిగా భోజనం ఉంటే అది వేరు.
అది వేరు కదా.
అంత కాన్సన్ట్రేషన్ ఫుడ్ మీద ఉంటే వేస్ట్ అవుతుంది యాత్రకు వచ్చి కూడా.
అవును. <laughs> అందుకని.
సో మనమే తీసుకెళ్ళిపోతే
ఎవరు బాధపడకూడదని చెప్పి, అంతకు మించి ఇంకేం లేదు.
రైట్ రైట్ రైట్.
<giggles>
మరి 25వ తారీఖు పొద్దున్న హైదరాబాద్ లో మన యాత్ర స్టార్ట్ అవుతుంది. సుమారుగా అమీర్పేట్ పరిసర ప్రాంతంలో మన ఆఫీస్ ఉంది కాబట్టి అక్కడ స్టార్ట్ అవుతుంది. 25 మనం వెళ్తాము. 26వ తారీఖు మళ్ళీ రాత్రి సుమారుగా ఒక 11 o'clock కి మళ్ళీ హైదరాబాద్ కి రీచ్ అయిపోతాం.
ఆ!
ఎక్కడైతే పికప్ చేసుకుంటామో అక్కడే మిమ్మల్ని డ్రాప్ చేయటం జరుగుతుంది. సో మరి మీరు కూడా రావాలి మాతో పాటు అనుకుంటే ముందుగా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి. రైట్ అక్క, thank you so very much. మనం చేసేటటువంటి ఈ యాత్ర మనమేగా.
మనమే మరి. <laughs> ఎప్పుడైనా ఒక విషయం నేను ఒక్కదాన్ని ఒక్క చేతులతో నేను చేయలేను గదా! <chuckles> మీ సహకారం తప్పకుండా ఉండాలి. <laughs>
సహకారం విత్ ప్లెజర్, డెఫినెట్లీ డెఫినెట్లీ.
<chuckles>
మనం చేసే ఈ యాత్ర సక్సెస్ఫుల్ గా వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అక్క. నమస్తే.
నమస్తే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే.